ప్రశాంత వాతావరణానికి నిలయమైన కాకినాడను కాపాడుకునేందుకు కాకినాడ పార్లమెంట్, కాకినాడ సిటీ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, వనమాడి కొండబాబును గెలిపించాలని శెట్టిబలిజ సంఘం నేతలు కోరారు. కాకినాడ సిటీ శెట్టిబలిజ సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం స్థానిక హోటల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సంఘం అధ్యక్షులు చొల్లంగి వీరబాబు అధ్యక్షత వహించగా కూటమి అభ్యర్థులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, వనమాడి కొండబాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉదయ్ మాట్లాడుతూ కూటమి అభ్యర్థుల గెలుపునకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. కాకినాడలో ప్రశాంత వాతావరణం తిరిగి కూటమి విజయం ద్వారానే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రసంగి ఆదినారాయణ, బొలిశెట్టి సత్య, శెట్టిబలిజ సాధికారక సమితి రాష్ట్ర కన్వీనర్ కుడపూడి సత్యబాబు, బీసీసీఎల్ అధ్యక్షులు వమ్మి బాలాజీ, పెంకే శ్రీనివాస్ బాబా తదితరులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులు కాకినాడ కాబోయే ఎమ్మెల్యే గారు అన్నగారు, ఈ పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నాము. కానీ మాకు ఎప్పుడు కూడా సరైన న్యాయం జరగట్లేదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్రం అంటూ వదిలేద్దాం, కాకినాడ తీసుకుందాం, మనం మన పార్లమెంట్ తీసుకుందాం. ఈ రోజున ఆ రోజు జరిగినటువంటి మొన్న నేను 2014 ఎన్నికల్లో ఉన్నప్పుడు నెగ్గిన తర్వాత చూసుకుంటే ఇక్కడే మన పిల్లి అనంతలక్ష్మి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం, టికెట్ ఇచ్చిన తర్వాత టీటీడీ బోర్డు మెంబర్ ఇచ్చారు. ఆ టీటీడీ బోర్డు మెంబర్కి కొండబాబు చెప్తున్నారని చెప్పారు. టీవీలో వచ్చింది, పేపర్లో వచ్చింది, అన్నీ వచ్చింది, నాకు బుక్ ఇచ్చేసారు కూడా, అందరూ సన్మానం చేశారు, అనంతలక్ష్మి గారికి ఇచ్చారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నకి ఇచ్చారని కూడా సందర్భంగా తెలియజేస్తాను. అదే కాకుండా చూసుకుంటే మనం ఈరోజు ఈ జిల్లాలో రాజకీయంగా మంత్రి పదవులు ఇంకోటి ఉండొచ్చు, కానీ ఎక్కువ ఉన్న సామాజిక బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నటువంటి శెట్టిబలిజ సామాజిక వర్గం ఇక్కడ ప్రతి విషయాల్లో కూడా మన చంద్రబాబు నాయుడు గారు చాలా మంది చాలా అవకాశాలు ఇవ్వడం జరిగింది. కానీ అవకాశాలు ఇచ్చినప్పుడు రాజకీయంగా కొంతమంది అదే పార్టీని నమ్ముకుని ఉంటారు, కొంతమంది అటు ఇటు వెళ్ళిపోవడంలో నాయకత్వం పోతుంది. అదే పార్టీ నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నాయకత్వం వస్తుంది. కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో పొరపాటు జరగడంలో అటు ఇటు వెళ్ళిపోవడం కూడా పొరపాటు జరుగుతుంది. కానీ ఏదైనప్పుడు కూడా ఈరోజు రాష్ట్రంలో నాకైతే ఈరోజు గట్టిగా చెప్పే విషయం ఏంటంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే బలహీన వర్గాలందరికీ న్యాయం జరిగింది. ఆ న్యాయంలో శెట్టిబలిజ సోదరికి కూడా న్యాయం జరిగిందని నేను గర్వంగా చెప్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంద్రపాలెం వెళ్ళినప్పుడు చాలా మంచి హాల్ చూశాను నిజంగా. అక్కడ దాని పక్కనే వాడడం జరిగింది. అప్పుడే ఒక థాట్ వచ్చింది, ఇలా టౌన్లో ఉందా అని అనుకున్నా, లేదని ఇప్పుడు లిస్ట్లో చూసాను, ఉందేమో అనుకున్నాను కానీ లేదని లిస్ట్లో చూశానండి. తర్వాత దేవాలయాల్లో కూడా అడిగారు, అది కొండబాబు గారు మేము కన్సిడర్ చేసి 100% చేస్తాం.
ఇది రాష్ట్ర పాలసీ ఆల్రెడీ చంద్రబాబు గారు పెట్టేశారు. కూటమిలోనే మొత్తం అందరం కలిసి కంపల్సరీ చేయాలని చెప్పి పెట్టేశారు. ఇందాక వేరే మిత్రులు ఎవరో అడుగుతున్నారు, చిన్న చిన్న కాంట్రాక్ట్స్ కూడా కావాలి అని చెప్పి. కానీ తెలివైన వాడండి, ఈ వైఎస్ఆర్సీపీని అడిగి ఉండవలసింది. నీట్గా ఎక్కువ ఇంటి మీకు, ఎందుకంటే బిల్స్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి.